ఇంకా లాస్ట్ వన్, Warangal తూర్పు జర్నలిస్టుల ఆలోచనలకు అనుగుణంగా కార్యాచరణ, వారి మనోభావాలను గౌరవించేందుకు ప్రత్యేక చొరవ, మొదటి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లోనే సరైన నిర్ణయం. Press Club పరిధిలోని హసన్పర్తి, కాజీపేట మీడియా పాయింట్లకు ప్రతి నెల 10,000 సహాయం అందిస్తాము అని చెప్పేసి అని Press Club సభ్యుల కుటుంబ సభ్యులకు రిక్రియేషన్ కల్పించడం, ఏడాదికి ఒకసారి విహారయాత్రకు తీసుకొని పోవడం. సో ఇక్కడ ఎవరెవరు పోటీ చేశారు? Bollarapu Sadaiah ప్రధాన కార్యదర్శిగా, నాగరాజు వేముల ప్రెసిడెంట్ అభ్యర్థిగా, శంషుద్దీన్ కోశాధికారిగా పోటీ చేశారు. సో ఇదనమాట. అంటే అప్పుడు అభ్యర్థులుగా ఉన్నటువంటి, అంటే ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నటువంటి మన Vemula Nagaraju గారు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంట్లో పాయింట్ వైజ్గా ఇవి. సో ప్రధానంగా ఏంటి, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇప్పించాలి అని చెప్పేసి అని, ప్రమాద బీమా చేయించాలి అని చెప్పేసి అని. పాపం చాలా 2 years నుంచి కష్టపడితే ఈ 6 నెలల్లో, అంటే తన కాలపరిమితి అయిపోయిన తర్వాత ఈ 6 నెలల్లో ఎంతో కష్టపడి ఇప్పుడు సభ్యుల దగ్గర నుంచి, ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యుల దగ్గర నుంచి మన దరఖాస్తులు స్వీకరిస్తున్నారనమాట. నిజంగా ఎంత కష్టం ఒక పర్సన్కి ఇన్సూరెన్స్ తీసుకొని రావాలంటే కదా. సో చేసిన పని అనమాట. అసలు జర్నలిస్ట్కి కావాల్సిందేంటి? సొంతింటి కల నెరవేరాలి. మరి ఆ సొంతింటి కల ఇప్పటికీ అలాగే ఎందుకుంటుంది, ఎందుకు ఇప్పటిదాకా నెరవేరలేదు? సో ఇవన్నీ పాపం 2 yearsలో కష్టపడి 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 మాజీ అధ్యక్షులు, ఇప్పుడున్న మాజీ అధ్యక్షులు, అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు చేయలేకపోయారు, ఇప్పుడు మాజీ అధ్యక్షులు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటి అంటే చెప్పాను కదా నేను. So United India Insurance Company వారి చేత ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఇన్సూరెన్స్ కోసం అని చెప్పేసి అని అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారనమాట. ఇది అధ్యక్షులుగా ఉన్నప్పుడు చేయలేకపోయారు, ఇప్పుడు మాజీ అధ్యక్షులు అయిన తర్వాత ఇంకా ఎలక్షన్స్ రాలేదు కదా. సో ఈ 6 నెలల్లో మన మాజీ అధ్యక్షులు చేసినటువంటి కష్టం అన్నమాట.